Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ జేసీబీ క్రిందకి పిల్లర్లు గుంతలు త్రవ్వగా వచ్చినటువంటి మట్టిని మరియు రాళ్లను లోడింగ్ చేసుకొని ట్రాక్టర్లోకి, ఆ తర్వాత పక్కన ఉన్న కస్టమర్ యొక్క ఫ్లాట్ దగ్గర అయితే అన్లోడింగ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ రాగానే ఈ విధంగా మన యొక్క ట్రాక్టర్ని పెట్టి మొదటి గుంతనైతే తీయడం జరుగుతుంది. ఇంతకుముందు 2 వారాల కింద ఈ యొక్క పని అయితే మనం చేయడం జరిగింది. పాత ఇల్లును అయితే కూల్చివేసి ఈ విధంగా పిల్లర్లు నిలబెట్టడానికి అయితే గుంతలు తీయడం జరుగుతుంది. ఈ యొక్క గుంతలలో ఎక్కువ మొత్తంలో రాళ్ళు అనేది రావడం జరిగింది. పాత ఇల్లు కాబట్టి రాళ్ళు ఎక్కువ మొత్తంలో అనేది ఉన్నాయి. గుంత భూమి లోపల అయితే గుంత తవ్వుతున్నప్పుడు అయితే చాలా ఎక్కువ మొత్తంలో పెద్ద పెద్ద బండరాళ్ళు, గుండ్లు అనేవి అడ్డం అయితే రావడం జరిగింది భూమి లోపల. ఈ విధంగా ఫస్ట్ అయితే మొదటి గుంతను అయితే తీయడం జరుగుతుంది. ఈ యొక్క ఫ్లాట్లో అయితే ఎక్కువ మొత్తంలో రాళ్ళు ఉండడం వల్ల గంటకి ఒక గుంత అయితే తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా పాతకాలం నాటి 400 నుంచి 500 ఏళ్ళ నాటి ఇల్లును కూల్చివేసి తర్వాత అదే యొక్క ప్లేస్లో పిల్లర్లు గుంతలు అయితే తీయడం జరుగుతుంది. కాబట్టి లోపల పెద్ద పెద్ద గుండ్లు అనేవి ఉన్నాయి. అలా తీసేటప్పుడు చాలా గుండ్లు అనేవి పైకి రావడానికి అయితే చాలా ఇబ్బంది పడి నిదానంగా తీయడం జరిగింది. గుండ్లు ఎక్కువ మొత్తంలో ఉన్నందువలన చాలా లేట్ అయింది పని.
కస్టమర్లు ఈ యొక్క ఫ్లాట్ దగ్గర ముగ్గు వేయడానికే 11 నుంచి 12 గంటల సమయం అయితే తీసుకున్నారు, గంట సమయం. అందువలన మనం 12 గంటలకు అయితే లోడింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా ముగ్గు వేసిన తర్వాత అయితే మొదటి ట్రాక్టర్ మనది పెట్టి లోడింగ్ అయితే చేయడం జరిగింది. మా ఫ్రెండ్ జేసీబీ అయితే నడిపిస్తున్నాడు. మా ఫ్రెండ్ వాళ్ళదే జేసీబీ. ఈ విధంగా అయితే ట్రాక్టర్లోకి లోడింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఫ్లాట్ దగ్గర అయితే అన్లోడింగ్ చేయడానికి తీసుకువెళ్ళడం జరిగింది ట్రాక్టర్ని. ఈ యొక్క ప్లేస్ అనేది మనం 2 వారాల కింద అయితే పాత ఇల్లును కూల్చినటువంటి ప్లేసు. ఇదే విధంగా పాత ఇల్లును కూల్చి అక్కడ ముందల వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా అక్కడ అన్లోడింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ కూడా వచ్చింది. ఇది వేరే ఇంతకుముందు ఉన్నటువంటి ట్రాక్టర్ కాదు, మా ఫ్రెండ్ హరీష్ అన్న వాళ్ళ ట్రాక్టర్. రెండు ట్రాక్టర్లతోనైతే లోడింగ్ చేయించడం జరిగింది. ఇది మనం చేసినటువంటి పాత సైటే. దాంట్లోనే పిల్లర్లు అనేది గుంతలు తీసి ఈ విధంగా ట్రాక్టర్లోకి లోడింగ్ చేసుకుని అయితే తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇంతకుముందు మనం వేసినటువంటి రాళ్ళు అలాగే మట్టి ఇక్కడ కనిపించడం జరుగుతుంది బాట పక్కన. ఇలాగే ముందలకి వెళ్ళి అక్కడ కనబడుతున్నటువంటి రైట్ సైడ్లో ముందలకి వెళ్ళగానే ఫ్లాట్ అనేది కనిపిస్తుంది. అక్కడ రివర్స్లో వెళ్ళి అయితే అన్లోడింగ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాం. అక్కడ 2 ఎడ్లు కనిపిస్తున్నాయి. అలాగే ఆ బర్రెలు కనిపిస్తున్నటువంటి ప్లేస్లో రివర్స్గా వెళ్ళి అన్లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. అక్కడ బర్రెలు కనిపిస్తున్నటువంటి ప్లేస్లో రివర్స్లో వెళ్ళాలి. ఆ యొక్క ఫ్లాట్ యొక్క ఓనర్ ఆ యొక్క బర్రెలను అయితే బయటికి వెళ్ళగొట్టడం జరిగింది. ఆ తర్వాత మనం ట్రాక్టర్తో రివర్స్గా వెళ్ళి అన్లోడింగ్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా రివర్స్లో అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా రివర్స్లో వెళ్ళి అయితే అన్లోడింగ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందు మనం పాత ఇల్లు కూల్చినప్పుడు కూడా ఇక్కడే మట్టిని రాళ్లను అయితే అన్లోడింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత కస్టమర్ జేసీబీ యొక్క సహాయంతో మొత్తం మట్టిని రాళ్లను అయితే లెవెల్ చేయించుకోవడం జరిగింది. పక్కన ఉన్న చెట్లను కూడా పక్క వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా మొత్తం క్లియర్ చేయడం జరిగింది. ఈ విధంగా లాస్ట్కి తీసుకుని వచ్చి జాకీని అయితే లేపడం జరుగుతుంది. ఇక్కడ చూపిస్తున్నటువంటి ప్లేస్ మనం ముందుగా ఇల్లు కూల్చినప్పుడు అయితే ఆ యొక్క మట్టిని రాళ్లను వేసినటువంటి ప్లేసే ఇది. ఈ విధంగా అన్లోడింగ్ చేసి జాకీని అయితే కిందికి దింపడం జరిగింది. ఇలా లోడింగ్కి వచ్చినప్పుడే ఇంకొక లోడింగ్ ఉందని చెప్పేసి ఫోన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం వచ్చినప్పుడే పనులు కూడా రెండు ఒకసారే వస్తాయి. అప్పుడు ఒక్కోసారి పని లేనప్పుడు అయితే ట్రాక్టర్ ఖాళీగానే ఉంటుంది. వచ్చే అంటే రెండు ఒకటేసారి వస్తాయి పనులు. అలాగే లేకుంటే ట్రాక్టర్ ఖాళీగానే ఉండడం జరుగుతుంది. ఈ విధంగా మనం అయితే ఏ పని వచ్చినా సరే చిన్నదైనా పెద్దదైనా ట్రాక్టర్ అయితే నడిపించుకోవాలి మనం. అలా నడిచినప్పుడే మా నెక్స్ట్ వేరే ఒక కిరాయి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అన్లోడింగ్ చేసి అయితే మళ్ళీ లోడింగ్ చేసుకోవడానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క రాళ్ళు కూడా మనం వేసినటువంటి రాళ్ళే. ఈ విధంగా తీసుకొని వచ్చి పక్కన అయితే పెట్టడం జరిగింది ట్రాక్టర్. మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ అయితే జాండీర్ అనేది రావడం జరిగింది ఈరోజు.
ఆ యొక్క ట్రాక్టర్ అయితే లోడింగ్ అయితే జేసీబీ లోడింగ్ చేస్తుంది. ఎక్కువ మొత్తంలో రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు అనేది ఈ యొక్క సైట్లో ఉండడం జరిగింది. అందువల్ల జేసీబీకి కూడా గుంతలు త్రవ్వడానికి అయితే చాలా ఎక్కువ మొత్తంలో ఇబ్బంది అనేది కలిగింది. జేసీబీకి ఇబ్బంది అనేది ఉండదు, కానీ తీసేటప్పుడు రాళ్ళు అనేది తొందరగా అయితే రావు కాబట్టి నిదానంగా అయితే తీయడం జరిగింది. అందువలన కొద్దిగా అయితే లేటుగా అయితే లోడింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ జాండీర్ 5042D బండి అయితే లోడింగ్కి రావడం జరిగింది. బండి అయితే నీట్ కండిషన్లో ఉంది. ఈ అన్న ఎక్కువగా బేలర్కి అంటే గడ్డి కట్టల బేలర్ అనేది కొత్తగా తేవడం జరిగింది. అన్న ఎక్కువగా బేలర్ ఫార్మింగ్ వ్యవసాయానికి సంబంధించిన పనులకు మాత్రమే ట్రాక్టర్ని అనేది ఉపయోగించడం జరుగుతుంది. మనలాగా ఎక్కువగా కమర్షియల్ పనులకైతే రాడు. కాబట్టి ట్రాలీ కూడా మంచి నీట్ కండిషన్లో అయితే ఉంది. చాలా తక్కువగా కమర్షియల్ పనులకైతే ఈ అన్న రావడం జరుగుతుంది. అర్జెంటుగా అవసరం ఉన్నందువలన మనం ఫోన్ చేసి రమ్మని చెప్పడం జరిగింది అన్నను. అందువలన సరేగా ఖాళీగానే ఉన్నా అని చెప్పేసి, ట్రాక్టర్ కూడా ఖాళీగానే ఉంది అని చెప్పేసి రావడం జరిగింది. ఈ విధంగా ఈరోజు మొత్తం గుంతలు తీయడం జరిగింది. చాలా ఎక్కువ మొత్తంలో పెద్ద పెద్ద బండరాళ్ళు అనేది ఉండడం జరిగింది ఈ యొక్క గుంతలలో. వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా పెద్ద పెద్ద బండరాళ్ళు అయితే రావడం జరిగింది. అలాగే మా ఫ్రెండ్ జేసీబీ డ్రైవర్ ఇబ్బంది పడి గుండ్లను మట్టిని అయితే తీయడం జరిగింది. ఈ విధంగా ట్రాక్టర్లోకి లోడింగ్ చేసి మళ్ళీ అక్కడ ఫ్లాట్లో అయితే అన్లోడింగ్ చేసి రావడానికి వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే వర్క్ అనేది నడిచింది. మళ్ళీ రేపు ఇంకా 3 పిల్లర్ గుంతలు అయితే మిగిలి ఉన్నాయి, వాటిని కూడా రేపు తీయాలి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. జై హింద్, జై భారత్.